Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to our channel Tanusri Vlogs. ఇవాళ వ్లాగ్ ఏంటంటే తమ్ములేని చూస్తేనే మీకు అర్థమవుతుంది, a day in my life. అయితే ఇవాళ నేనైతే మా ఆయనను షాప్కు పంపించిన తర్వాత, మా చిట్టి తల్లిని స్కూల్కి వెళ్ళిన తర్వాత నా వర్క్ ఎలా ఉంటుంది, మా చిన్నోనితోటి నేను ఎలా స్పెండ్ చేస్తాను, ఇంట్లో పని ఎలా చేస్తాను, ఏమేమి పని చేస్తాను అనేది చిన్నగా వీడియో తీసైతే తీసాను. అండ్ ఇది కూడా ఆఫ్టర్నూన్ తీసాను, మార్నింగ్ నుంచి నాకు వీడియో తీయడం కుదరలేదు. సో మా చిన్నుని పడుకోబెట్టిన తర్వాత నేనేమేం పని చేస్తాను, ఫాస్ట్ ఫాస్ట్గా ఏమేమి చేస్తానో మీకు చూపిస్తాను. ఇంకా వీడియో విషయానికి వస్తే మా చిన్నుని పడుకోబెట్టిన తర్వాత మిషన్లో బట్టలు అయితే ఫస్ట్ వేసాను. అయితే అవి ఫోర్ మినిట్స్ వరకు ఉంటే అయిపోయింది. అయిపోయిన తర్వాత నేనైతే తీసి బంగ్లా మీద బిల్డింగ్ మీదనైతే నేను ఆరేస్తున్నా అన్నట్టు. నా వాయిస్ కొంచెం స్లోగా వస్తుంది, ఎందుకంటే నాకు కొంచెం కోల్డ్ అయింది, అందుకే నా వాయిస్ కొంచెం స్లోగా ఉంటుంది. ఇంకా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే నా వీడియోస్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని, న్యూ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీకు చాలా వీడియోస్లలో చెప్పాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసిన దాన్ని బట్టి నేను కూడా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు లైక్స్ ఇవ్వడం వల్ల నాకు కొంచెం ఎంకరేజ్ చేస్తారు, నన్ను ఎంకరేజ్ చేసినట్టు అనిపించి నేను ఇంకా ఇంకా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తా. ఒక్కొక్క కొన్ని కొన్ని టైమ్స్లో నేను వర్క్ పక్కకు పెట్టైనా వీడియో తీద్దామని అనుకుంటాను. మా హౌస్ వైఫ్ ఒక వీడియో తీయాలి అనుకుంటే చాలా అంటే చాలా ట్రబుల్ ఉంటుంది. మాకు వన్ అవర్లో అయిపోయే వర్క్ వీడియో కోసమని టూ అవర్స్ పడుతుందండి. అది మీరైనా కొంచెమైనా మా మీద దయ చూపించి నా వీడియో టోటల్గా చూసి స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్. అన్ని ఛానల్స్లకు అన్ని ఛానల్స్ని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో అలాగే నా ఛానల్ని కూడా ఎంకరేజ్ చేయండి. ఇద్దరు ఉన్న పిల్లలతోటి ఇద్దరు పిల్లలతోటి ఇల్లు ఎలా గడు గడుస్తుంది, ఎంత వర్క్ ఉంటుంది అది మీకు కూడా తెలుసు. సో నా నా కష్టాన్ని మీరు చూసి నా వీడియోస్కి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కర్రీ అయితే ఇవాళ పప్పుచారు చేశానండి, నాకైతే ఫేవరెట్. ఇంకా ఆఫ్టర్నూన్ ఎంత వన్ థర్టీ అవుతుందండి, అప్పుడైతే నేను తింటున్నా. వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే నేను లంచ్ చేస్తున్నా.
అయితే మా చిన్నోని బట్టలన్నీ గజిబిజిగా ఉన్నాయి అన్నట్టు. ఎప్పుడు ఎప్పుడు సర్ది పెడదామన్నా ఏదో ఒక పని వల్ల కుదరడం లేదు. ఈసారైనా మా చిన్నోని బట్టలన్నీ గజిబిజి ఉన్నాయి కాబట్టి మంచిగా సర్దాం, మంచిగా సర్దుకోవాలని ప్లాన్ చేసిన. ఆ దేవుడు బ్యాడ్ లక్ అనుకుంటా, మా చిన్నోడు వెంటనే లేచిండు. ఏం చేద్దామండి, మనం ఏదైనా పని వాళ్ళు పడుకున్నారు కదా అని మనం పని స్టార్ట్ చేస్తామా, అంతే వాళ్ళకి అర్థమవుతుందో వాళ్ళకు తెలుస్తుందో ఏమో అని వెంటనే లేస్తారా. ఇంకా తీరా లేచింది లేచిండు. మా చిట్టి తల్లి కూడా స్కూల్ నుండి వచ్చే టైం అయింది, ఫోర్ అయింది. మా చిట్టి తల్లి కూడా వచ్చింది. తనకు ఫ్రెష్ అప్ చేసి కారం ఉంటే కారం ఉంటే కారం అయితే బుక్కింది స్నాక్స్ లాగా. అన్నం తినమంటే తినలేదు. సో స్నాక్స్ స్నాక్స్ లాగా అయితే కారం ఇచ్చిన తింటుంది. తను తను చాలా అంటే చాలా క్లెవర్ అవుతుంది అన్నట్టు. నర్సరీకి అన్ని అంటే అన్నీ రాస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే యూకేజీ ఎల్కేజీ కాకుండా యూకేజీలో జాయిన్ చేద్దామని నేను అనుకుంటున్నా. బట్ ప్రిన్సిపల్ ఏమంటుందో ఇంకా తెలియదు. ఈ సమ్మర్ తర్వాత హాలిడేస్ అయిపోయిన తర్వాత స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడైతే చెప్తాను అనుకుంటున్నా. ఇంకా మా చిట్టి తల్లి గుడ్ గర్ల్ అన్నా కదా, ఆటోమేటిక్గా ఏదో ఒక బ్యాడ్ పని అయితే చేస్తుంది. అదేంటో ఇగో చూడండి, చెప్పుల స్టాండర్డ్ మొత్తం విరగొట్టింది. మళ్ళీ దాన్ని సెట్ చేయాలంటే నాకు హాఫ్ హాఫ్ అన్ అవర్ అయిందండి. ఇంకా వీడియో తీసుకుంటూ చేయాలంటే ఇంకా దాదాపు ఫార్టీ మినిట్స్ దాకా అయింది అన్నట్టు. అయితే మొత్తం అన్నీ క్లీన్ చేసి మంచిగా సెట్ చేసి చెప్పులు యథావిధిగా మళ్ళీ సెట్ చేశాను అన్నట్టు. ఇంకా వీడియో తీయాలి, వ్లాగ్ పెట్టాలి అని మొన్నటి నుండి అనుకుంటున్నా, కానీ ఈ వర్క్ వల్ల నాకు అసలు కుదరడమే లేదు. ఇంకా ఇంట్లో ఉన్న పనికి అందరూ ఇంట్లోనే ఉన్నావు కదా, ఖాళీగానే ఉన్నావు కదా అంటారని మేము చేసే పని ఏం తెలుస్తుందండి. మార్నింగ్ ఈవినింగ్ వరకు వచ్చిన వాళ్ళు మీరేమో ఏం చేసినావు అని అంటారు అని నా బాధ నాకు తెలుసు. సారీ, మన ఆడవాళ్ళ బాధ మన ఆడవాళ్ళకే తెలుసు, ఇంకా మిగతా వాళ్ళకి ఏం తెలుసు. ఇంకా తిని కూర్చుంటున్నావు కదా, తిని కూర్చుంటున్నావు కదా అంటే తినడానికే మనకు టైం ఉండదండి. ఇంకా తిని ఎట్లా కూర్చుంటాము ఏమో. అలా సెట్ చేశాను. ఇంకా మా చిట్టి తల్లి ఏం చేస్తుందని చూసేసరికి నా బుక్ తీసిందండి ఒకటేసారి. ఎంఎస్సి ఫస్ట్ సెమిస్టర్ నా కాలేజ్ డేస్ గుర్తుకొచ్చిందా, నా స్టడీ ఏంది, నేను ఎలా ఉన్నా, ఇప్పుడు ఏం చేస్తున్నా, అసలు చాలా అంటే చాలా నా కాలేజ్ లైఫ్ అయితే బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends.